My channel Bank Nifty Masters. ఈరోజు bank Nifty one ninety seven points market అయితే గెయిన్ అయ్యి fifty five thousand seventy five దగ్గర మార్కెట్ అయితే క్లోజ్ అయింది. సో ఈరోజు మార్కెట్ మూవ్మెంట్ కనుక చూసుకుంటే ఈరోజు మార్కెట్లో లోయెస్ట్లో వచ్చేసి fifty four thousand six ninety, highest అవి వచ్చేసి fifty five thousand three thirty six. Market అంటే మంచి మూమెంటం అయితే జరిగింది. ఆల్మోస్ట్ ఒక seven hundred six hundred points వరకు మార్కెట్ మూమెంటం జరిగింది. సో ఈరోజు మనకి ఏ విధంగా ఎంట్రీ తీసుకున్నాము, మనకి ఏ విధంగా ప్రాఫిట్ బుకింగ్ జరిగింది అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా చూడండి. సో ముందుగా మార్కెట్ కనుక చూసుకుంటే మీరు ఫిఫ్టీన్ మినిట్స్ క్యాండిల్ కనుక చూసుకుంటే మార్కెట్ యాక్చువల్లీ ఫాలో అవుద్దని చెప్పాను. ఫస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ క్యాండిల్ ఒక బేరిష్ క్యాండిల్ వచ్చిన తర్వాత నేను ఎంట్రీ తీసుకోమని చెప్పాను. So first first fifteen minutes candle gap up అయిన తర్వాత ఒక బేరిష్ క్యాండిల్ వచ్చిన తర్వాత నేను ఇక్కడ ఎంట్రీ తీసుకున్నాను ఫ్రెండ్స్. ఎంట్రీ తీసుకున్న తర్వాత నాకైతే లాస్ వచ్చింది. ఎప్పుడైతే స్టాప్ లాస్ ట్రిగర్ అయిందో నేను ఇంకా ఎటువంటి ఎంట్రీ తీసుకోలేదు. దాని తర్వాత మార్కెట్ ఒక మంచి రేజప్ అయితే అయింది. రేజప్ అయిన తర్వాత మార్కెట్ ఇక్కడ మనకు ఒక సైన్ ఆఫ్ ఇండికేషన్ ఏంటంటే ఇది ఒక స్ట్రాంగ్ ఒక రెసిస్టెన్స్ జోన్ కాబట్టి ఇక్కడ నుంచి మార్కెట్ రిజెక్షన్ ఇచ్చింది. సో ఎప్పుడైతే మార్కెట్ రిజెక్షన్ ఇచ్చి మనకి ఇక్కడ మల్టిపుల్ క్యాండిల్స్ వచ్చాయో దీని ఇండికేషన్ ఏంటంటే మార్కెట్ మళ్ళీ ఫాలో అవుతుందని ఎక్స్పెక్ట్ చేశాను. దాన్ని బేస్ చేసుకుని సెకండ్ ఎంట్రీ తీసుకున్నాను. సో క్యాప్చర్ చేసుకున్నాను సెకండ్ ఎంట్రీలో. సో బట్ నేను నాకైతే ఫస్ట్ ట్రేడ్ అయితే లాస్ వచ్చింది. సో ఈరోజు అయితే మాక్సిమం అంటే నాకు పెద్దగా ఏమీ ప్రాఫిట్ అయితే ఏం కనిపించలేదు. సో ఇదైతే దేంతో ఎంట్రీ అయ్యానో నాకు దాంతోనే ఎగ్జిట్ అయిపోయాను. సో అంటే నో లాస్ నో ప్రాఫిట్ అనమాట. సో ఈరోజు మార్కెట్. సో మన ట్రేడ్ సెటప్ అయితే ఈరోజు వర్కౌట్ అవ్వలేదు ఫ్రెండ్స్. అంటే ప్రతిరోజు వర్కౌట్ అవ్వాలని రూల్ లేదు, బట్ ఈరోజు అయితే వర్కౌట్ అవ్వలేదు అనమాట. సో ఇంకా మార్కెట్లో మనకు రేపు మార్కెట్ ఎలా ఉండబోతుంది, రేపు మార్కెట్లో మన సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ ఏ విధంగా ఉండబోతుందో చెప్తాను చూడండి. సో మార్కెట్ అయితే ఒక బయ్యర్స్ కంట్రోల్లోనే ఉంది, బట్ ఏ విధంగా ఉంటుంది అనేది మనకి క్లారిటీగా చెప్పలేం. సో మార్కెట్ చూద్దాం, మార్కెట్ ఏదైనా ఫాల్ అని అవ్వచ్చు, లేదంటే రేజప్ అని అవ్వచ్చు. So first fifteen minutes candle కనుక బుల్లిష్ క్యాండిల్ వస్తే మాత్రం కాల్ ఆప్షన్ ప్లాన్ చేసుకోండి, ఓకేనా. సో నేనైతే సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్లో వీడియో ఎండ్లో పెడతాను, మీరు కావాల్సిన స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. తిరిగి మళ్ళీ మనం రేపటి వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం. నా వీడియో నచ్చితే వీడియో లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్. Thanks for watching.